ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన గురించి తాను బాగా గొప్పగా చెప్పుకోవడం అలవాటు కాబట్టి ప్రతిదీ కూడా తన అకౌంట్లో క్రెడిట్ చేసుకుంటారు కాబట్టి అసలు చాలా కాన్ఫిడెంట్గా సరే అది ఆయనకు అలవాటే అని చెప్పి అనుకుంటూ ఉంటారు జనం కూడా. ఇప్పుడు అది ప్రతిదీ కూడా తన అకౌంట్లో క్రెడిట్ చేసుకోవడం అనేది పతాక స్థాయికి వెళ్ళేసి నిజంగా కొందరు జనాలకు నవ్వు పుట్టిస్తూ ఉంది. అండ్ చంద్రబాబు నాయుడు గారి రీసెంట్ ప్రసంగాల మీద పంచులు, సెటైర్లు నెటిజన్లు పేల్చడానికి కారణమవుతుంది. తాజాగా కూడా చూడండి, విశాఖలో జరిగిన సిఐఐ సమావేశంలో పాల్గొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు అక్కడ సభికులకు నాకు తెలిసి నవ్వు తెప్పించి ఉంటాయి కానీ క్లాప్స్ కొడుతూ ఉన్నారు. నెట్టింట అయితే అసలు ఏమైంది ముఖ్యమంత్రి గారికి అనే చర్చ స్టార్ట్ అయింది. ఎందుకని రకరకాలు ధీరుభాయ్ అంబానీకి టెక్నాలజీ నేనే నేర్పించాను అన్నారు. ధీరుభాయ్ అంబానీకి నేను చెప్పాను, నాకు టెక్నాలజీ గురించి ఏం తెలియదు అన్నారు ఆయన. నేను అంత రిఫైనరీ మ్యాను, నాకు అవి తెలియదు, కానీ మీరు చెప్పిన తర్వాత, మీరు చెప్పింది నేను అర్థం చేసుకున్న తర్వాత నాకు ఒక క్లియర్ పిక్చర్ వచ్చింది అని. అంటే ఇప్పుడు ధీరుభాయ్ అంబానీకి నేనే టెక్నాలజీ గురించి చెప్పాను, టెక్నాలజీలో పెట్టుబడులు పెట్టాయని చెప్పి నేనే చెప్పాను అని చంద్రబాబు నాయుడు గారు అనడం. ఇదంతా ఒక ఎత్తు అయితే నా సొంత కోహినూరు వజ్రాన్ని my own కోహినూర్ అంటున్నారు. My own కోహినూర్ డైమండ్ అని అంటే ఇంగ్లీష్లో మాట్లాడారు కదా, అంటే అవర్ అనేది మై అన్నట్టున్నారు పోనీ. అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంగ్లీష్ మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే నా సొంత కోహినూరు వజ్రాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్ళి లండన్లో పెట్టారు. నేను ఈ మధ్య లండన్కు వెళ్ళినప్పుడు అక్కడ లండన్కి వెళ్ళి మ్యూజియాన్ని కూడా పరిశీలించాలనుకుంటే నేను మళ్ళీ ఆ కోహినూరు వజ్రాన్ని క్లీన్గా నా వజ్రం నాకు ఇచ్చేయండి అని చెప్పి అడుగుతానని చెప్పి వాళ్ళు నేను మ్యూజియంకి వెళ్తానన్నా కూడా వాళ్ళు రిఫ్యూజ్ చేశారు అన్నారు. చంద్రబాబు నాయుడు గారంట లండన్కి వెళ్ళి అక్కడ మ్యూజియంకి వెళ్దాం అనుకుంటే ఈయన మళ్ళీ తన క్లీన్ కోహినూరు వజ్రాన్ని మాది మాకు ఇచ్చేయండి ఎట్లుంటే అట్లా అని చెప్పి అడుగుతానని చెప్పి భయపడి మీరు మ్యూజియంకి పోవడానికి వీలు లేదని చెప్పి రిఫ్యూజ్ చేశారట. ఏం మాట్లాడదాం ఇంకా. నెటిజన్లు అయితే ఫుల్ ట్రోల్ చేస్తూ ఉన్నారు. మ్యూజియంలోకి వెళ్తే మాది మాకు ఇచ్చేయండి అని చెప్పి అక్కడి నుంచి పట్టుకొని జేబులు వేసుకొని వచ్చేస్తారా? సాధ్యమవుతుందా? అడగడం ఎవరైనా అట్లా అడుగుతారా? మా ఇది మాకు ఇచ్చే, మాది మాకు ఇచ్చే అని చెప్పి అడిగి ఎవరైనా అట్లా అడుగుతారా? సిస్టమ్ అట్లా ఉంటుందా? ప్రొసీజర్ అట్లా ఉంటుందా? ఎందుకు ఈ మాటలన్నీ? ఆ సమావేశము సిఐఐ సమావేశం, మాట్లాడేదేమో మంతెన సత్యనారాయణ చెప్పినట్లు నువ్వు ఉప్పు తినకు, చక్కెర తినకు, ఆయిల్ తినకు, ఈ మూడు తగ్గించు అని చెప్పి మంతెన సత్యనారాయణ చెప్పినట్లు అవన్నీ చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. అసలు ఏది మాట్లాడాలి, ఏది అవసరం? ఇవి ఎవరు నమ్ముతారా అండి? కోహినూరు వజ్రం నాకు ఇచ్చేయని చెప్పి నేను అడుగుతానని వాళ్ళు భయపడి నన్ను మ్యూజియంకి రానిలేదని. మన గురించి మనం గొప్పగా చెప్పుకోవచ్చేమో, కానీ ఈ స్థాయిలో గొప్పగా చెప్పుకుంటే చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంటుంది? అసలు ఇంత కాన్ఫిడెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఎలా చెప్పగలుగుతారు ధీరుభాయ్ అంబానీకి నేనే టెక్నాలజీ నేర్పించా?
కోహినూర్ వజ్రాన్ని తీసుకొస్తా మళ్ళీ తీసుకొని వెనక్కి వచ్చేస్తానని చెప్పి భయపడే వాళ్ళని మ్యూజియంకి రానియలే. వామ్మో.